ఈ జైనూర్ ఘటన గురించి మీ అభిప్రాయం ఏంటి? ఒక ఆటో డ్రైవరు ఆదివాసీ మహిళని అత్యాచారం చేస్తే మీరు ఫ్యాక్ట్ ఫైండింగ్ టీమ్కి తీసుకొని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక డిఎస్పిని, ఒక ఎస్పీని సస్పెండ్ చేయాలి అని చెప్పేసి ఒక డిమాండ్ కనిపిస్తోంది. బేసిక్గా మీకు ఏం దొరికింది అక్కడ? ఎందుకు సస్పెండ్ చేయాలని చెప్పేసి ఇది చేశారు? ఆఖరికి ఏమైంది?
యాక్చువల్గా జైనూర్లో 144 పెట్టి, ఈవెన్ లగచర్లో కూడా 144.
అవును, 144.
ఎక్కడ ప్రజలు తిరగబడినా లేకపోతే అక్కడ ఇష్యూ ఉన్నా 144 మమ్మల్ని వెళ్ళనివ్వలేదు. అయితే మేము ఆదిలాబాద్లో చాలామందిని కలిసి మాట్లాడాం. ఆదివాసీలను కలిసాము, ఆదివాసీ సంఘాలని కలిసాము, ముస్లిం సంఘాలని, పెద్దల్ని కలిసాము. మాకు తెలిసినంత వరకు అక్కడ ఒక అతను మగ్దూమ్ అని ఏదో ఉంది పేరు, మిస్ అయినట్టున్నా. అతను ఆటో డ్రైవర్, కొంచెం పెద్ద, మిడిల్ ఏజ్, 50s దగ్గరికి వచ్చాడు, 45-50. అతను ఒక మహిళ మీద అటాక్ చేశాడు అనేది చెప్పారు. చలో హలో ఆదివాసీ చలో జైనూర్ అని పిలిపించారు. ఆ పిలుపుకు ముందు అతను ఆ అమ్మాయి మీద అటాక్ చేశాడు అనేది ఒకటి ఉంది. ఒక ముస్లిం కావచ్చు, ఒక వ్యక్తి ఒక మహిళ మీద దాడి చేస్తే, తీవ్రంగా గాయపరిస్తే అత్యాచారం జరగలేదని వాళ్ళు కూడా చెప్పారు. తర్వాత ఎవరైతే ఈ ఉద్యమాన్ని ప్రేరేపించారో వాళ్ళు అత్యాచారం అనేది జోడించారు. ఆ కుటుంబ సభ్యులేమో అత్యాచారంగా చెప్పలేదు మాకు. సరే, ఏదేమైనా ఒక ఘటన. అక్కడ ఉన్న ముస్లిమ్స్ అంతా ఏం చెప్తున్నారంటే, ఒక నేరం చేసిన వ్యక్తిని హిందువైనా ముస్లిం అయినా ఎట్లా శిక్షించాలో అట్లా శిక్షించండి, తప్పులేదు. అతను తనే సరెండర్ అయ్యాడు, అతను జైల్లో ఉన్నాడు. అతను చేసిన పనికి కోపం వచ్చి అతని ఇల్లు ధ్వంసం చేశారు. ఓకే, అతని మీద దాడి చేసినా అతను వెళ్ళి అరెస్ట్ అయ్యాడు. ఆ తర్వాత కోపంతో అతని ఇల్లే ధ్వంసం చేశారు. కానీ దాని తర్వాత ఏం జరిగింది, దాని ముందు ఏం జరిగింది అనేది మా విచారణలో బయటపడ్డాయి. ఎలక్షన్స్ జరిగినప్పుడే, మన అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడే కొన్ని ఘటనలు జరిగినాయి. ఓట్లు వేయని వాళ్ళ మీద కక్ష సాధింపుతో అక్కడ గెలిచిన ఎమ్మెల్యే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే కొన్ని క్యాడర్ కొంత చేశారు వీళ్ళ మీద. ఆ తర్వాత అంటే టీఆర్ఎస్ క్యాడరు కొద్దిగా వీళ్ళ మీద అటాకింగ్గా చేశారు. కానీ ఆ తర్వాత బీజేపీకి సంబంధించిన వ్యక్తులు అక్కడ ఎట్లా అంటే వ్యాపార వర్గం ముస్లిమ్స్ ఉన్నారు, సమ్ బీసీస్ ఉన్నారు. అక్కడ ఉన్న మేజర్ వ్యాపారాలు జైనూర్లో అది వ్యాపార కేంద్రం కొంత.
అవును,
బీసీలకిను ముస్లిమ్స్కి వ్యాపార పరంగా పోటీ ఉంది.
ఆ స్థితిలో అక్కడ జరిగిన కొన్ని ఘటనలు వాళ్ళ మధ్య జరిగినటువంటి గొడవలుగా మారాయి. అవి ఎలక్షన్స్‌లో కూడా రిఫ్లెక్ట్ అయినాయి. దాని తర్వాత వాటిని పరిష్కరించుకోవడానికి ఒక పెద్దాయన వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే ఆయన్ని పొట్టు పొట్టు కొట్టారు. అంతకుముందు ఒక ముస్లిం అబ్బాయి కాలుని కాలు మించి కారు నడిపారు. కారో బైకో నడిపితే ఎవడైనా జనరల్‌గా కాలు మించిపోతే తిడతాడు కదా!
అవును.
తిట్టినాడు వాడు. ఏందిరా కనిపియవా అని ఏదో జనరల్‌గా జనాలకి వ్యక్తీకరణే బూతులే.
అవును.
మామూలుగా ఎవరు మాట్లాడుకోరు. ఇవాళ పోష్‌గా చదువుకున్న పిల్లలే బూతులు మాట్లాడుతున్నారు. సో, కాలు మించి వెహికల్ పోంగానే తిట్టాడు. ఆ తిట్టినాడు అనే పేరుతో ఆ పిల్లోడిని ఐదుగురు వచ్చి బాగా కొట్టారు.
ఓకే.
బాగా అంటే బాగా కొట్టారు. ఆ ఐదుగురు కొట్టారన్న కోపంతో ఈ ముస్లిం యూత్ కొంతమంది పోయి వాళ్ళని కొట్టారు.
వాళ్ళని కొట్టింది.
ఇది జరిగింది. ఈ ఈ ఈ ఇరువైపులా కొట్టుకున్నారు. అంటే ఫస్ట్ కాలు మీద పోయినందుకు తిట్టాడని ఐదుగురు వచ్చి వీడిని కొడితే, అరే ఏం కాలు మీద పోతే మళ్ళీ వీడిని కొట్టడం ఏంటి?
కానీ దీంట్లో అత్యాచారం కేసులో ఈ రాజకీయ రంగు పులమడం అనేది ఎక్కడ సరిపోవట్లేదు బేసిక్గా.
అదే మీకు చెప్పేది. సో, ఇవి ఘటనలు జరిగినాయి. మళ్ళీ అదే ఘటనకి కొనసాగింపుగా అక్కడ బాగా సెన్సేషనల్‌గా మారిపోయింది సిట్యుయేషన్.
హ్మ్.
పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు. అరెస్టులు చేశారు. అవన్నీ జరగకపోతే మనం ఓన్లీ అత్యాచార ఘటనే ప్రధానం అనుకోవచ్చు.
హ్మ్.
కానీ అక్కడ ఎంత సున్నితమైన స్థితి ఏర్పడిందంటే అందరి మీద కేసులు, చాలామంది మీద కేసులు ఉన్నాయి. కొంతమంది బీజేపీ వాళ్ళ మీద కూడా ఉన్నాయి. ఎందుకంటే ముస్లిమ్స్‌ని బాగా కొట్టారు, పెద్ద మనిషిని కొట్టారు. అట్లా కొద్ది మంది మీద ఉన్న వీళ్ళు ఎక్కువ మంది మీద ఉన్నాయి. ఇది జరుగుతూ ఉండంగా ఈ ఘటన జరిగింది. ఈ ఘటనని వాడుకోవాలని బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఎంత అంటే వాళ్ళు గవర్నర్‌కి ఒక మెమరాండం ఇచ్చారు, పోలీసులకి ఇచ్చారు. ఇతను ఇంటర్ఫెయిత్ మ్యారేజ్ చేసుకున్నాడు ఈ ముస్లిం అతను.
హ్మ్.
ఎవరైతే ఎలిగేషన్ ఎదుర్కొంటున్నాడో అతను కొట్టాడనే ఎలిగేషన్ ఉంది. అతను ఒక ఆదివాసీ అమ్మాయిని చేసుకున్నాడు.
హుహు.
అయితే అతన్ని ముస్లిం కమ్యూనిటీ వెలేసింది, ఆమెని ఆదివాసీ కమ్యూనిటీ కూడా వెలేసింది. వాళ్ళు మధ్యలో బతుకుతున్నారు ఎక్కడో.
హ్మ్. ఓకే.
యాక్చువల్‌గా ఆ పెళ్లి నుంచి ఎవరైతే ఇంటర్ఫెయిత్ మ్యారేజెస్ చేసుకున్నారో అన్ని పెళ్ళిళ్ళలో మగవాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ ఆస్తులను జప్తు చేయాలని ఇప్పుడు పెట్టారు ఈ సందర్భంగా.
ఎవరు పెట్టారు?
చూడండి ఎంతనే ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ సంఘాలు, విహెచ్పి వీళ్ళు.
ఓకే. ఓకే.
ఇది ఎంత న్యాయమైన ఉద్యమం ఇక్కడే మనం తెలుసుకోవచ్చు.
హుహుహు.
అంటే 96 నుంచి అంటే వీళ్ళ పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు.
ఓకే.
ఆ పెళ్ళిళ్ళలో మగవాళ్ళని అరెస్ట్ చేసి, అంటే లవ్ జిహాద్ అనేది మన దగ్గర లేదు కానీ దాన్ని లవ్ జిహాద్గా క్రియేట్ చేసి,
హుహు. అంటే ఇది ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ అంటారు కదా దీన్ని?
అంటే ఇది 96లో చేసుకున్నాడండి, ఇప్పుడు చేసుకున్నాడా?
ఓకే. ఓకే.
96 అంటే 28 ఏళ్ల క్రితం అతను చేసుకున్నాడు.
అవును.
ఆ తర్వాత ఒక 8, 9 అయినాయి, కానీ అవి చాలా ఎక్కువ సంఖ్యలో అయినట్టు మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆదివాసీ కమ్యూనిటీలు మేము కుంజా వెడమా బొజ్జు కలిసాం మేము.
ఓకే.
ఆ వెడమా బొజ్జు చెప్పేది ఏంటంటే, మా ఆదివాసీల్లో ఒక సాంప్రదాయం ఉంది, మాలోనే ఆదివాసీలు ఇంకో తెగని చేసుకున్న వాళ్ళు బహిష్కరిస్తారట.
చేసుకో హుహు.
వేరే క్యాస్ట్ని చేసుకున్నా, అంటే హిందువుల్లో వేరే క్యాస్ట్ని చేసుకున్నా చేస్తారు.
బహిష్కరిస్తారు.
మాకు మతం అంటూ ఉండదు, తెగ ఉంటుంది, జాతి సంస్కృతి ఉంటుంది అని అతను వెడమా బొజ్జు కూడా చెప్తున్నాడు మనకి, ఎమ్మెల్యే అక్కడ.
హ్మ్.
ఆ విషయం ఏంటంటే ఆదివాసీలు హిందువులు కూడా చేసుకున్నారు. ఈ 9 అయితే అవి 90 ఉంటాయి ఇతర క్యాస్ట్లు.
ఓహో! హ్మ్.
కానీ ఆ 90ని మాట్లాడట్లా.
హ్మ్.
ఇప్పుడు ఒక ఆదివాసీ బీసీనో ఓసీనో ఎస్సీనో చేసుకుంటే అది ఇష్యూ కాదు, ముస్లిం చేసుకుంటే మాత్రమే ఇష్యూ అన్నట్టుగా తీసుకొచ్చారు.
హ్మ్. ఇష్యూ. ఓకే.
ఇప్పుడు బీజేపీ పరిస్థితి ఏంటి లేదా ఆదివాసీల పరిస్థితి ఏంటంటే, ఆదిలాబాద్లో వాళ్ళకి బాగా ఎమ్మెల్యేలు వచ్చారు, 4 ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంపీ వచ్చింది రెండోసారి. ఆ బెల్ట్ వచ్చింది కొద్దిగా. దాంతో ఆదివాసీల్ని హేట్రెడ్ డెవలప్ చేస్తూ వాళ్ళని యాంటీ ముస్లిం కింద మార్చుకుంటూ వాళ్ళల్లో ఎట్లా క్రియేట్ చేశారంటే, నిజంగా చాలా మంచి ప్రోగ్రెసివ్ ఆదివాసీ సంఘాలు కూడా ఏం మాట్లాడలేని స్థితికి వెళ్ళారు.
హ్మ్. ఓహ్!
ఏంటి అంటే, మన ఆదివాసీ అమ్మాయిల్ని పెళ్ళిళ్ళు చేసుకుని వీళ్ళు మొత్తం మనం ఆక్రమిస్తున్నారు అనేది మొదలుపెట్టారు.
హుహు.
8, 9 ఉన్నాయి, లేవని నేను అన్ను, కానీ అవి సహజం. ఇప్పుడు ఇంటర్ ఫెయిత్ మ్యారేజ్ ఎక్కడైనా ఉన్నాయి, ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ ఉన్నట్టు ఇంటర్ ఫెయిత్ కూడా ఉన్నాయి.
అవును.
యూపీలో కనుక ఇంటర్ ఫెయిత్ మ్యారేజెస్ని ఎట్లా రాజకీయం చేశారో, కానీ అబ్బాయిలు చేసుకున్నప్పుడు లవ్ జిహాద్ అంటున్నారు, ఇక్కడ కూడా అబ్బాయిలు చేసుకుంటే అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మరి అమ్మాయిలు చేసుకుంటే అంటే అబ్బాయిలు చేసుకున్నప్పుడు లవ్ జిహాద్ అయినప్పుడు అమ్మాయిలు కూడా అక్కడక్కడ చేసుకునే ఉన్నాయి, అక్కడ మాట్లాడట్లా. అంటే ఎట్లా అంటే పరువు హత్యలు అంటారు చూడండి, అబ్బాయిలు ఎన్ని చేసుకున్నా అది నేరం కాదు, వాడు రేప్ చేసినా నేరం కాదు, పెళ్లి చేసుకున్నా నేరం కాదు, అమ్మాయి పోయి చేసుకుంటే అది నేరం.
పరువు నేరం. నేరం.
అట్లాగే ఇప్పుడు నిన్న కూడా కానిస్టేబుల్ని వాడు నరికాడు. ఒక అమ్మాయి కానిస్టేబుల్ ఎంత కాన్ఫిడెంట్గా ఉంది ఆ ఫోటోలో, అమ్మాయి ఏదో లవ్ మ్యారేజ్ చేసుకోబోతుంది అని చంపేశాడు, Own brother.
హ్మ్. ఉండదు.
అట్లా ఏదో ఆడవాళ్ళు ఏదో వాళ్ళ ప్రాపర్టీ అయినట్టు ఇక్కడ కూడా ఆదివాసీ అమ్మాయిలు ముస్లిం అబ్బాయిలు చేసుకున్న ప్రతిదీ ఇష్యూ చేసి పెట్టి మెమోరాండం గవర్నర్కి రిప్రజెంటేషన్ ఇచ్చారు. నేను తీసుకున్నా, ఆయన ఎమ్మెల్యే గారి దగ్గర కాపీ తీసుకున్నా.
హ్మ్.
అంటే ఇంత దారుణంగా ఎంత వాడుకోవడం తప్ప ఇంటర్ ఫెయిత్ మ్యారేజ్ ఎవరు అద్వానీ కూతురు చేసుకుందని చెప్తారు, ఎవరు అవుట్కాస్ట్ చేశారమ్మని?
హుహు.
అట్లా చాలామంది చేసుకున్నారు కదా, చాలామంది బీజేపీ నేతలు కూడా, అది కూడా ఒక లిస్ట్ వచ్చింది.
చాలా మంది చేసుకున్నారు. హ్మ్.
కాబట్టి బడాబాబులు చేసుకున్నారు, పారిశ్రామికవేత్తలు చేసుకున్నారు, సినిమా వాళ్ళు చేసుకున్నారు. చేసుకోలేదా సినిమా వాళ్ళు?
చాలా.
ఆడ మగ ముస్లిం మహిళలు చేసుకున్నారు, ముస్లిం పురుషులు చేసుకున్నారు.
ఒక్కసారి ఓ 2, 2, 3, 3 సార్లు కూడా చేసుకున్నాం.
అవన్నీ లవ్ జిహాదీలు చేస్తారా? చేయరు. కాబట్టి సామాన్యులను రెచ్చగొట్టడానికి ఇది. మరి ఆదివాసీ సాంప్రదాయ పోనీ ఇది ఆదివాసీలు రెచ్చగొడుతున్నారు కదా, ఆదివాసీ సాంప్రదాయం ప్రకారం ఇంకో తెగని చేసుకున్న తప్పు, ఇంకో కులాన్ని చేసుకున్న తప్పు, వాళ్ళు కూడా వెలికి గురయ్యారు, వాళ్ళు కూడా బహిష్కరణకు గురయ్యారు.
హ్మ్. అవును.
మరి వాళ్ళ మీద ఈ డిమాండ్ ఎందుకు లేదు? అంటే ఇది మతం కాదా?
హ్మ్. అవును.
చాలామంది హిందువులు కూడా, మాకు జైనూర్లో ఉన్న హిందువులు కూడా ఈ నిర్బంధాన్ని తప్పంటున్నారు, ఇది అన్యాయం అంటున్నారు.
మరి ఈ కేసులో మీకు ఎస్పీని, డీఎస్పీని తొలగించాలని చెప్పేసి ఏదైతే వాదన మీరు చేస్తున్నారో, మీకు అక్కడ ఏదో ఒకటి దొరికి ఉంటేనే కదా మీకు. సీ వన్ థింగ్, మీరేంటంటే ఏమీ మీకు దగ్గర ప్రూఫ్స్ లేక, ఎందుకంటే ఫ్యాక్ట్ ఫైండింగ్ టీమ్ వెళ్ళిందంటే ప్రూఫ్ దొరికినట్టే.
అంటే వెళ్ళింది ఒక్కోసారి మనకు అదర్ సైడ్ నిజాలు కూడా తెలుస్తాయండి.
మీరేదన్నా చెప్పారు అంటే దొరికినట్టే. ఆ!
ఇప్పుడు ఇందులో మేము చెప్పాం కదా, వీళ్ళు కొట్టారు వాళ్ళు కొట్టారు అని కొట్టుకున్నారని చెప్పాం కదా.
హ్మ్. హ్మ్.
అంటే ఇరువైపులా కొట్టుకున్నారు అనేదే చెప్తున్నాం కానీ ఒకళ్ళే కొట్టారని చెప్పట్లేదు కదా.
అవును.
అతను నేరం చేస్తే ఆ నేరాన్ని విచారించండి, అతనికి ఎంత చట్టంలో చట్టబద్ధంగా ఎంత కఠినమైన శిక్ష ఉంటే విధించుకోండి అని చెప్తున్నాం.
కఠిన శిక్ష. హ్మ్.
కానీ కమ్యూనిటీని అటాక్ చేయడం, వాళ్ళ ఇల్లు గాలబెట్టడం, వాళ్ళ షాపులు లూటీ చేయడం తప్పు అంటున్నాం. దాని మీద బయట సమాజం స్టాండ్ తీసుకోకపోవడం, ఇతర రాజకీయ పార్టీలు స్పందించకపోవడం, పాలకపక్షం దాన్ని అంత సీరియస్గా తీసుకోకపోవడం తప్పంటున్నాం. ఆయన వెడమా బొజ్జు అనే అతను మాత్రం మాకు చాలా ఆధారాలు ఇచ్చింది అతను.
ఓకే. అది ఎక్కడి దాకా వచ్చిందమ్మా? ఈ ఎస్పీని, డీఎస్పీని సస్పెండ్ చేశారా?
అంటే ఆ ఎమ్మెల్యే గారు సీతక్క ఇన్ఛార్జ్, వాళ్ళు ఒక రిపోర్ట్ గవర్నమెంట్కి సబ్మిట్ చేసామని చెప్పారు అప్పుడు మేము వెళ్ళినప్పుడు.
హ్మ్.
మరి ఆ రిపోర్ట్ అయితే వాళ్ళు సబ్మిట్ చేశారు, వాళ్ళు మాకు మంచి ఆధారాలు కూడా ఇచ్చారు. అంటే ఇరువైపులా ఉండే తప్పొప్పులు చెప్పారు ఎమ్మెల్యే గారు కూడా.
ఓకే.
ఆయన బయాస్డ్గా ఏం చెప్పలేదు, because ఆయన అక్కడ ఎమ్మెల్యే కాబట్టి, ఆదివాసీ ఎమ్మెల్యే అందుకని అక్కడ.
అవునండి. హ్మ్.
కానీ ఆదివాసీలు మాత్రం బీజేపీ బాగా రెచ్చగొట్టి తమ హోల్డ్ పెంచుకోవడానికి ఈ మధ్యకాలంలో వచ్చి పడిన అధికారం కానీ, ఈ మధ్యకాలంలో వచ్చిన అక్కడ వచ్చిన ప్రాతినిధ్యం ఏదైతే ఉన్నాయో ఎమ్మెల్యే ఎంపీ సీట్లు, వాళ్ళు ఇంకా దాన్ని పెంచుకోవడం కోసం అన్నట్టుగా చేస్తున్నారు.
హ్మ్. పెంచుకోవడానికి.
కానీ కరెక్ట్ కాదు. అక్కడున్న ఆదివాసీలు కూడా లోకల్ దానికి గురవుతున్నారు. వీళ్ళ విధానం దేశమంతా కనిపిస్తుంది, మధ్య భారతం అంతా కనిపిస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఆదివాసీలు కారా? వాళ్ళేమి ఇంటర్ఫెయిత్ ఇంటర్కాస్ట్ మ్యారేజ్లు చేసుకోవట్లే అక్కడ మధ్య భారతంలో, బస్తర్లో, ఛత్తీస్గఢ్లో వాళ్ళని రేపులు చేసి చంపేస్తుంటే.
చాలా చేస్తుంది. చేసుకో చంపేస్తున్నారు.
కాబట్టి ఇది వాళ్ళ విధానం. కానీ అది ఇవాళ కాకపోతే రేపైనా తెలుసుకుంటారేమో. కానీ వాళ్ళని అక్కడ బీజేపీ రాజకీయం చేస్తుంది, బాగా రెచ్చగొడుతుంది.
ఇది ఆగాలి. ఇది బేసిక్‌గా. హ్మ్. హ్మ్.
ఇది మా హిందుత్వం పేరుతో. ఇవాళ మతం వ్యక్తిగతం, మతం ఎవరైనా ఏ మతాన్నైనా ఇష్టపడచ్చు, ప్రేమించవచ్చు, నచ్చొచ్చు, భగవద్గీత నచ్చొచ్చు, రాముడు కృష్ణుడు నచ్చొచ్చు, పూజించుకోవచ్చు, అది తప్పులేదు. కానీ మతం పేరుతో మారణ హోమాలు సృష్టించి, మతం పేరుతో విద్వేషాలు రగిలించి, ఇప్పుడున్నంత హేట్రెట్, దీవాళీ వస్తే వాళ్ళ దగ్గర పటాసులు వాళ్ళ దగ్గర పటాకులు కొనొద్దు అని పిలిపిస్తారు.
కానీ అమ్మ, ఇప్పుడు హేట్రెడ్ ఓకే ఫైన్, మతం పేరున ఏదైతే బీజేపీ చేస్తుంది అని చెప్పేసి మీరు ఆరోపిస్తున్నారో, అట్లాగే సేమ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చాక ముస్లిమ్స్కి చాలా అండగా ఉండి మొన్న ఈ మధ్య ముత్యాలమ్మ టెంపుల్లో జరిగిన ఆ చేదు ఘటన, దీన్ని మీరు ఏ రకంగా సమర్థిస్తారు?
ఇప్పుడు ముత్యాలమ్మ ఘటనలో ఎవడైతే వచ్చాడో వాడు రెచ్చగొట్టడానికే రావచ్చు.
వాడు ఒక్కడు కాదు, వాళ్ళ ఒక సమూహం వచ్చేసేసి వాళ్ళక్కడ మొత్తం సీసీటీవీ కెమెరాస్లో అన్నీ చూసిన తర్వాత, అన్నీ చేసిన తర్వాత వాడు పిచ్చోడు అని అంటున్నాడు. గవర్నమెంట్ I mean police వాళ్ళే దాన్ని రిలీజ్ చేశారు పిచ్చోడు అని. అదే పిచ్చోడికి గుడే దొరికిందా? మస్జిద్ దొరకలేదా? చర్చ్ దొరకలేదా?
అంటే అట్లా చూడలేం కానీ పిచ్చోడు అదే ఎందుకు చేశాడు అనేది అయితే ఆలోచించవలసిన విషయం.
హ్మ్.
కానీ అట్లాంటి పిచ్చి వాళ్ళని ప్రవేశపెట్టే పరిస్థితి ఈ మతం నెత్తికెక్కిన ఎవరికైనా ఉండొచ్చు. దాన్ని మనం వేరుగా చూడాలి.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ మన హైదరాబాద్లో బాంబు పేలుళ్ళకు కూడా ముస్లింలు కాదు హిందువులే అని తేలిపోయింది.
కారణం ఉన్నాయి. తేలి అది ఉంది.
హైదరాబాద్లో ఆలయ నరేంద్ర లాంటి వాళ్ళు మత కలహాలు సృష్టించిన రోజు కూడా మేము అక్కడికి వెళ్ళి వర్క్ చేసాం. ఓల్డ్ సిటీలో పాసులు తీసుకుని పాల ప్యాకెట్లు కూడా వేసాం మేము కర్ఫ్యూ టైంలో.
100% అది నేను ఒప్పుకుంటాను.
అయితే ఇక్కడ నేనేమంటున్నా అంటే ఇవాళ రెండు వైపులా మతం అనేది ప్లే చేయట్లా, ఉన్మాదం పనిచేస్తుంది.
ప్రతి ఒక్క
అంటే మతోన్మాదం నెతికెక్కినోడు అక్కడక్కడ ముస్లిమ్స్లో కూడా ఉండొచ్చు.
హ్మ్.
కానీ ముత్యాలమ్మ గుడిని వాడుకుంటున్న వాళ్ళు ఎవరు?
ఇది రాజకీయ లబ్ధి కోసమేనా?
ఖచ్చితంగా రాజకీయ లబ్ధి కోసం ముత్యాలమ్మ గుడిని రాజకీయం చేస్తున్నారు. ఆ శివశక్తులు ఉన్నారు కదా, వాళ్ళని దించి వెళ్ళిపోయి హిమాచల్ ప్రదేశ్ వెళ్ళినామని పట్టుకొచ్చి అఘోరాలు అంటే ఆవు మాంసం తినొద్దు, మనుషులు తినేవాళ్ళు మీరు పూజిస్తారా?
అఘోరాలు.
ఆవు మాంసం తింటే నేరం అని పట్టుకుని పట్టుకుని వెంటాడి చంపుతున్నారుగా, మనుషులు తింటామని చెప్తున్నారే, వాళ్ళని ఏం చేస్తారు?
హ్మ్.
అఘోరాలని.
హ్మ్.
వాళ్ళు ఏంటి, వాళ్ళ మాటలు ఏంటి? ఏదో మాకు కార్డు ఉంటుంది, పెట్రోల్ ఉచితంగా పోస్తారు, ఫ్లైట్ టికెట్లు ఉచితం. ఏందండి భాష ఏంటి? వీళ్ళు ఎవరు? ఇదంతా దేనికి? ఇది చాలా హేతుబద్ధమా, సైంటిఫిక్గా? శివశక్తులు ఊగిపోతున్నాయి. ట్రాన్స్జెండర్ల కోసం ఎన్నడూ పనిచేయలేదు ఏ పాలకులు. బీజేపీ పనిచేస్తుంది, మేము పనిచేస్తున్నాం వాళ్ళ కోసం. మాది ఉమెన్ అండ్ ట్రాన్స్జెండర్ జేఏసీ తెలుసా?
హ్మ్.
మా ట్రాన్స్జెండర్ జేఏసీలో మొత్తం ట్రాన్స్ పీపుల్ ఉన్నారు.
ఓహ్!
వాళ్ళే భయపడిపోతున్నారు ఇవన్నీ చూసి, అసలు మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదని.
హ్మ్.
కాబట్టి మతాన్ని మతపరమైన రంగులు పులిమి ఎవడో పిచ్చోడు ప్రవేశపెడితే వాడిని పట్టుకోండి ఎక్కడైనా. అట్లా అంటే మనకి అటు లంగర్ హౌస్లో ఒక హిందువులు చేసింది కూడా వచ్చింది. అప్పుడు ఏమన్నారు? ఏ వాడు పిచ్చోడు మసీద్ మీద చేశాడు.
దాన్ని కూడా ఖండించాలి,
ఖండించాలి. కానీ అక్కడ ఒక పిచ్చోడు చేసినట్టు ఇక్కడ ఒక పిచ్చోడు చేసి ఉండొచ్చు. ఆ పిచ్చి ఎవరెక్కిచ్చిన పిచ్చి, నిజమైన పిచ్చే కాదో తేల్చండి, ఆధారాలతో నిరూపించండి.
తేల్చండి.
ఇప్పుడు అక్కడ మసీదు మీద చేస్తే వాడు పిచ్చోడు అంటున్నారు, ఇక్కడ చేస్తే వీళ్ళు పిచ్చోడు అంటున్నారు. ఎవడు ఏ పిచ్చితో, నేను అదే చేస్తున్నా, వాడు మతపరమైన పిచ్చితో చేస్తున్నాడా, హేట్రేట్తో చేస్తున్నారా? వాళ్ళు ఒక మానసిక సమస్యగా మారింది కొంతమందికి.
ఎవరైనా చేయించారా?
మతం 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 పరమైన ఉన్మాదం ఒక మానసిక సమస్యగా మారిందండి.
దీంట్లో ఇంకోటి ఉంది కదండి, ఎవరైనా చేయించారా లబ్ధి కోసం?
అది ఎవరు చేయించినా నేను అనేది ఏంటంటే, ఏమో నేను అడుగుతాను, వీళ్ళకి ఎక్కువ డబ్బులు ఇచ్చి మతపరమైన రాజకీయం హైదరాబాద్లో చేయడానికి ఇవాళ ఆందోళన చేస్తున్న వాళ్ళు కూడా చేయించలేదన్న గ్యారంటీ ఏంటి? అవి కూడా దేశంలో జరిగాయి కదా.
అవును, జరిగాయి.
కాబట్టి ఇప్పుడు మనకి ఉత్తరాదిలో గుజరాత్లో బయటపడలేదా? ఆఖరికి అరెస్టులు కూడా అయ్యారు కదా. మా సాధ్వీలు, సాధ్వి రితంబర, వీళ్ళందరూ మనం ఎన్ని కేసులు బయటకు వచ్చినాయి.
సాధువులు.
కాబట్టి ఏ గోద్రాలో ఒక ఘటన కొనసాగింపు ఎక్కడికి వెళ్ళింది? ఒక ఎంపీని తగలబెట్టారు ఆ గుల్మోహర్ హౌస్లో.
అవును.
అట్లా అక్కడ ఎట్లా క్రియేట్ చేశారు? అది క్రియేట్ చేస్తే ఆఖరికి ఒక డీజీపీ కుమార్ అనే ఆయన వాస్తవం మాట్లాడినందుకు ఆయన జైల్లో పెట్టారు. ఈ రోజుకి ఆ భట్ ఈ రోజుకి జైల్లో ఉన్నాడు.
కాకపోతే హైదరాబాద్లో శాంతియుతంగా ఉన్న హైదరాబాద్లో చాన్నాళ్ల తర్వాత హైదరాబాద్ గత 10, 12, 15 సంవత్సరాలుగా కొద్ది శాంతియుతంగా ఉంది, ఎటువంటి అల్లర్లు లేకుండా. అట్లాంటిది ఇట్లాంటి చర్య వల్ల మళ్ళీ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడే నేపథ్యం ఏదైతే ఉందో,
ఇవాళ దాని అవసరం బీజేపీకే ఉందండి, ఎవరికి లేదు. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా ఉన్న భాగ్యలక్ష్మి టెంపుల్ని కావాలని ఎంత ఇష్యూ చేశారు.
కానీ అయింది మాత్రం కాంగ్రెస్ హయాంలోనే జరిగింది కదా.
ఎవరి హయామైనా కాంగ్రెస్ ఇవాళ బాబరీ మసీద్ కూల్చింది PV Narasimha Rao time. PV Narasimha Rao Congress మనిషి అంటారు, ఆర్ఎస్ఎస్ మనిషి అని మేము అంటాం.
ఓహ్,
అంటే ఆల్మోస్ట్ కాంగ్రెస్ రూపంలో ఆర్ఎస్ఎస్ మైండ్తో పనిచేసిన వాళ్ళు ఉన్నారు.
ఉన్న ఆర్ఎస్ఎస్ మనిషే. ఓకే.
కాబట్టి ఈ దేశంలో అదొక ఐడియాలజీ. ఎందుకు మతాన్ని ప్రధానం చేసి రాజకీయాలు చేస్తున్నారు? మతమే ప్రధానమైతే, దేవుడే ప్రధానమైతే రాజకీయాలు అయోధ్యలో ఖచ్చితంగా గెలిచి ఉండేవాళ్ళు. ఎందుకంటే అయోధ్య ప్రజల్ని మనం ముస్లిమ్స్, మొత్తం అయోధ్య అంతా ముస్లింలే ఉన్నారా, లేకపోతే కాంగ్రెసే ఉన్నారా?
అవును.
అంటే ఏ హిందువుల మీద మీరు రాజకీయం చేస్తున్నారో వాళ్ళు కూడా విసుగు చెందుతున్నారు. కాబట్టి మొన్నటి ఫలితాలు అది అర్థం చేసుకోవాలి.
అవును.
ఇవాళ వాళ్ళు కొంచెం తగ్గొచ్చు టైం బీయింగ్, ఎందుకంటే మొన్నటి దెబ్బ. కానీ ఇప్పటికీ రేపు ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ళు ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా చాలా ప్లానింగ్స్ జరుగుతున్నాయని చెప్తున్నారు.
ఉత్సవాలు జరుగుతున్నాయి.
ఇక్కడ ఒకటే, భారతదేశంలో మెజారిటీ సంస్కృతి, మతం అందరికీ తెలిసిందే.
అందరికీ తెలుసు.
ఎవరు అంత ఈజీగా మేమే వదులుకోవట్లేదే. మేమందరం కూడా వాళ్ళు అర్జెంటుగా ఒక చైనానో, ఒక అమెరికానో, ఒక రష్యానో, ఒక యూరోప్ను అనుకరించట్లా. అది ఎందుకు మర్చిపోతారండి?
కరెక్ట్.
అంటే ఈ దేశ ప్రజల సంస్కృతిని గౌరవించని వాళ్ళు, ఆలోచించని వాళ్ళు ఇట్లా రాజకీయం చేస్తున్నారు అనేది నేను ఫీల్ అవుతున్నాను.